लेंगे।
బైబిల్ నుంచి ఒక మాట చదువుకుందాం.
Philippians chapter two verse five,
రెండు అధ్యాయం ఐదో వచనం ఫిలిప్పీ పత్రిక చూద్దాం చూడండి.
Philippians chapter two verse five.
రెండు అధ్యాయం ఐదో వచనం ఫిలిప్పీ పత్రిక.
तुम्हारा स्वभाव ऐसा हो जैसा मसीह यीशु का था।
యేసు క్రీస్తు యొక్క స్వభావం ఎలాగుందో అలాంటి క్రీస్తు యేసు కలిగిన ఆ మంచి మనస్సు మీరును కలిగి ఉండవలనని చదువుతున్నాం.
पढ़िए
చదవండి.
Philippians chapter two verse five.
క్రీస్తు రెండు అధ్యాయం ఐదో వచనం ఫిలిప్పీ పత్రిక. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. చాలా
तुम्हारा स्वभाव ऐसा हो।
నీ యొక్క స్వభావము ఎలా ఉండాలి అంటే,
यहां पर मसीह यीशु के लोगों का स्वभाव कैसा होना चाहिए, और संत पौलुस ने फिलिपियंस की पत्री को लिखते हुए कहा कि तुम्हारा स्वभाव ऐसा हो जैसा मसीह यीशु का था।
యేసు ప్రభు నమ్ముకున్న వారి స్వభావం ఎలా ఉండాలని వారికి నిర్ధారణ చేస్తూ ఫిలిప్పీలో ఉన్న సంఘానికి పౌలు రాస్తూ అంటున్న మాట, మీరు క్రీస్తు యేసు కలిగిన ఆ మంచి స్వభావం, ఆ మంచి మనస్సు ఎలాంటిదో మీ మనస్సు కూడా అలాగనే ఉండాలని వారితో చెప్తూ చూస్తున్నాం.
यीशु का स्वभाव कैसा था?
అయితే యేసు ప్రభు యొక్క స్వభావం ఎలాంటిది?
पहला यूहन्ना पत्री, First John chapter three verse five,
యోహాను మూడో అధ్యాయం ఐదో వచనం మొదటి యోహాను పత్రిక చూడండి.
First John chapter three verse five,
మూడో అధ్యాయం ఐదో వచనం మొదటి యోహాను పత్రిక. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్టు తండ్రి మనకెట్టి ప్రేమను ఇచ్చెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఆ లోకం ఐదో వచనం మాత్రం చూడండి.
only five, only five. उसके स्वभाव में पाप नहीं था।
ఆయన స్వభావంలో పాపం లేదు.
ऐसे लिखा, ऐसे पढ़ा, उसके स्वभाव में पाप नहीं था।
అది ఎస్ సార్, ఆయన యొక్క స్వభావంలో పాపం లేదు.
स्वभाव में पाप।
స్వభావంలోనే పాపం లేదు.
यीशु का नेचर कैसा था?
యేసు యొక్క స్వభావం ఎలాంటిది?
यीशु का स्वभाव में पाप नहीं था।
ఆయన యొక్క స్వభావంలో పాపమే లేదు.
तुम्हारा स्वभाव ऐसा हो जैसा मसीह यीशु का था।
యేసు ప్రభు ఏ రీతిగా పాపం లేని వాడుగా ఉన్నాడో మన స్వభావం కూడా అలాగనే ఉండాలి.
एक मसीह वो है, यीशु का शिष्य वो है जिसका स्वभाव मसीह यीशु जैसा है।
ఒక క్రైస్తవుని యొక్క స్వభావము, యేసు యొక్క శిష్యులుగా మారినటువంటి మన అందరి స్వభావము, యేసు క్రీస్తు యొక్క స్వభావం ఎలా ఉన్నదో అలాగనే మన స్వభావం ఉండాలి. అంటే అర్థం, యేసులో పాపం లేదు కనుక మనలో కూడా ఏ పాపము ఉండకూడదు.
यीशु का स्वभाव कैसा था?
యేసు యొక్క స్వభావం ఎలాంటిది?
लिखा वो गाली के बदले गाली नहीं देता था,
ఎవరైనా తిట్టారంటే తిరిగి మరలా తిట్టేది యేసు ప్రభు స్వభావం కాదు.
वो पापियों से प्रेम करता था
పాపులను కూడా ఆయన ప్రేమించేవాడు.
और यीशु मसीह झूठ नहीं बोलता था।
యేసు ప్రభు ఎప్పుడు అబద్ధం చెప్పటం లేదు.
यीशु मसीह किसी से डरता नहीं था।
ఎవరికి భయపడే వ్యక్తి కాదు ఆయన.
यीशु मसीह किसी की चुगली, निंदा, बुराई नहीं करता था।
ఇతరుల యొక్క ఇతరుల మీద నింద మోపి ఇతరుల యొక్క చెడును గురించి మాట్లాడే వ్యక్తి కాదు యేసు ప్రభు.
यीशु मसीह किसी से झगड़ा नहीं करता था।
ఎవరితోనూ తగాదాలాడి పోట్లాటలు తన్నులాటలు గుద్దులాటకు పోయేవాడు కాదు యేసు ప్రభు.
यीशु मसीह पापियों से प्रेम करता था।
యేసు ప్రభు పాపులను కూడా ప్రేమించేవాడు.
अगर आप प्रभु यीशु के शिष्य हैं,
ఒకవేళ నీవు గన యేసు యొక్క శిష్యుడుగా మారినట్టయితే
पेड़ अप, पेड़ अपने फलों से पहचाना जाता है
చెట్టు దాని యొక్క పండు ద్వారా తెలుపబడుతుంది. ఇది ఏ చెట్టు అనేది
और एक मसीही व्यक्ति यीशु का शिष्य उसके स्वभाव से पहचाना जाता है।
యేసు యొక్క శిష్యులైనటువంటి వారు వారి యొక్క ఫలాలను బట్టి, వారి జీవితంలో కనిపించే ఫలాల ద్వారా వారు ఎవరు అనేది నిర్ధారణ అయిపోద్ది.
यीशु का स्वभाव कैसा था?
యేసు యొక్క స్వభావం ఎలా ఉంది?
बहुत सारी बातें हम बाइबल से देख सकते हैं।
బైబిల్ నుంచి అనేక విషయాలు మనం చూడొచ్చు.
जब उसे क्रूस पे चढ़ाया गया
ఆయన సిలువ పైన సిలువకెక్కినప్పుడు
और उसकी आंखों पर पट्टी बांध दी गई
ఆయన కళ్ళకు కళ్ళ కళ్ళకు గుడ్డ కట్టారు.
और उसे चांटा मारकर मारकर पूछा गया, बता तुझे किसने मारा है?
ఆయన కళ్ళ గంతలు కట్టి వెనక నుండి కొట్టి ఎవడ కొట్టాడో ప్రవచనం చెప్పు అని అడిగారు.
यीशु मसीह ने अपनी पीठ मारने वालों को दे दी
యేసు ప్రభు తన వీపును కొట్టువారికి అప్పగించేశాడు.
और यीशु मसीह ने हमारे लिए कलवरी के क्रूस के ऊपर दुख उठाया।
మన కొరక యేసు ప్రభు సిలువలో శ్రమను సహించాడు.
यीशु का नेचर कैसा था?
యేసు యొక్క స్వభావం ఎలాంటిది?
एक ही पॉइंट के ऊपर हम बात करेंगे
ఒక విషయమై మాట్లాడదాం.
और मैं आपको एक वचन देना चाहता हूं।
మరొక వచనం మీతో చెప్పాలనుకుంటున్నా.
यीशु ने क्या कहा?
యేసు ప్రభు ఏం చెప్పారు?
यीशु ने कहा, Mark chapter six
యేసు ప్రభు చెప్పారు, mark సువార్త ఆరో అధ్యాయం
verse thirty seven,
ముప్పై ఏడు వచనం, మార్కు ఆరు ముప్పై ఏడు,
तुम ही उन्हें खाने को दो।
మీరు వారికి తినటానికి ఏదైనా పెట్టండి అన్నాడు.
उन्होंने उससे कहा,
వాళ్ళు అన్నారు,
क्या हम सौ दिनार की रोटियां मोल लाएं
మేము ఇన్ని వేల రొట్టెలు మేము ఎక్కడ తెచ్చామని అంటున్నారు.
और उन्हें खिलाएं।
వారికి తెచ్చి ఎక్కడ తెచ్చి వారికి వారికి వడ్డించాలా?
उसने उनसे कहा उसने उनसे कहा, जाकर देखो तुम्हारे पास कितनी रोटियां हैं।
వాళ్ళు అన్నారు, అప్పుడు ఆయన అన్నాడు, మీరు వెళ్ళి చూడండి, మీ వద్ద రొట్టెలు ఎన్ని ఉన్నాయో వెళ్ళి చూడండి అని అన్నాడు.
उन्होंने मालूम करके कहा, पांच रोटी और दो मछली।
జనసమూహం మధ్యలో అంతా తిరిగి కనుక్కుంటే తేలింది ఏంటంటే ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నాయని తేలింది.
ध्यान से सुनिए।
జాగ్రత్తగా.